నేను ఒక సంస్థ అండి ఇది. ఇది ఇదివరకు విశ్వ హిందూ పరిషత్ నుంచి వచ్చిన ఒక భాగం. దీన్ని వివేకానందుడి ఆలోచన ప్రకారం స్కూల్కి పిల్లలు వెళ్ళటం కాదు, పిల్లలే పిల్లల దగ్గరికే స్కూల్ వెళ్ళాలనే ఉద్దేశంతో పెద్దవారు గుప్తా గారు దీన్ని రూపకల్పన చేశారు. ప్రతి ఊరిలోనూ నాలుగో సంవత్సరం నుంచి పదో సంవత్సరం వరకు ఈ ఆధ్యాత్మికంగా బొట్టు, కాటుక, తర్వాత పువ్వులు, గాజులు, తర్వాత పిల్లలకి మగ పిల్లలకైనా ఆడపిల్లలకైనా బొట్టు పెట్టుకోవాలని, హిందూ మతాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో, అలాగే సంస్కృత సాంప్రదాయాలన్నీ బాగా ముందుకు తీసుకెళ్లాలని, మర్చిపోకుండా పిల్లలకి చెప్పాలనే ఉద్దేశంతో ఈ సంస్థ ముందు ముఖ్యంగా ఆలోచిస్తుంది. పిల్లలకి ఆటలు పాటలు అలాగే దేశభక్తి గీతాలు బోధిస్తుంది. తర్వాత ఇది ప్రతి ఊరిలోనూ ఒక స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్కి ముప్పై మంది పిల్లలు ఉంటారు. అలాగే ఇలాంటి స్కూల్స్ అన్నీ కలిపి పది కలిపి ఒక మండలంలో ఉంటాయి. ఆ మండలం అంతా కూడా ఉపసంచి అంటారు. ఈ ఈ మూడు మండలాలు మూడు స ఉపసంచులు కలిపి ముప్పై స్కూళ్ళు అవుతాయి. ఈ ముప్పై స్కూళ్ళని కలిపి సంచి అంటారు. ఇవాళ ఈ పక్కన మనకి పోడూరు సంచి ఒకటి కొత్తగా న్యూగా కొత్తగా ఏర్పాటు చేశాం. ఈ ఏర్పాటు చేసిన దానికి ఇక్కడ వాళ్ళకి రెండు రోజుల నుంచి మేము ట్రైనింగ్ ఇస్తున్నాం. ఈ ట్రైనింగ్ ఎలాగంటే రాజమండ్రి నుంచి వచ్చి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు. అలాగే పెద్దలు సమితి వారు సంభాగ్ అంటే ఉత్తరాంధ్ర సంభాగ్ నుంచి పెద్దలు అధ్యక్షులు, సెక్రటరీలు, అలా వైస్ ప్రెసిడెంట్లు వాళ్ళు వచ్చారు. అలాగే వీళ్ళందరూ కూడా ఎవరు చెప్పినా పిల్లల బాగోగులు, వాళ్ళు క్రమశిక్షణ, సంస్కృత సాంప్రదాయాలు ఈ చిన్నపిల్లల దగ్గర నుంచి వస్తే పెద్దవాళ్ళ దగ్గర వరకు కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు.
నా పేరు జీవీఎస్ఎస్ శాస్త్రి అండి. నేను ఉత్తరాంగ ఉత్తరాంధ్ర సంభాగ్ అభియాన్ అభియాన్గా పనిచేస్తున్నాను. ఎలాగంటే గుంటూరు దగ్గర నుంచి వైజాగ్ వరకు నేను ఈ స్కూల్ అన్నిటికీ కూడా ఇన్ఛార్జిగా ఉంటున్నాం. రాజమండ్రి మాకు సంభాగ్ ఆఫీస్ అండి.
జై శ్రీరామ్ అండి. నా పేరు అందుకూరు శ్రీనివాస్. నేను ఏకల్ అభియాన్ ఉత్తరాంధ్ర భాగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మా రాజమండ్రి కేంద్రంగా ఉంది మాది. మాకు కర్నూలు నుంచి పాడేరు వరకు ఉత్తరాంధ్ర భాగ్ అంతా ఉంటుంది. అలాగే తెలంగాణ, ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర నాలుగు రకాలుగా ఉంటాయండి అది. ఇదంతా తెలుగు తెలుగు సంప్రదాయానికి సంబంధించింది. తెలుగులో తెలిసిన వాళ్ళన్నిటికీ ఇది ఇక్కడ పెట్టారండి. ఇంకా దేశ దేశవ్యాప్తంగా కూడా మా మా ఏకల్ అభియాన్ స్కూల్ రన్ రన్నింగ్లో ఉన్నాయి. ఇది కేంద్రంగా మన తెలంగాణ హైదరాబాద్ కేంద్రంగా నడుస్తుంది మాది. అంతా అంతా డోనర్ డోనర్ మీద బేస్ అయి ఉంటుందండి. అది ముఖ్యంగా అదేంటంటే స్కూళ్ళు నడపడం అండి. అది ఎక్కడ అంటే అంటే ఇంటీరియర్ ప్లేస్లో, ఏజెన్సీ ప్రాంతంలో వాళ్ళకి మేము స్కూల్ నడుపుతాం. ఆ స్కూల్ నడపడంలో అందులో టెన్త్ క్లాస్ పాస్ అయిన పిల్లల్ని ఎవరినైనా తీసుకుని, అది ఆచార్య మగవాళ్ళని అయితే ఆచార్య అంటాం, ఆడవాళ్ళని అయితే మాతాజీ అంటాం. మినిమం టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళని మేము తీసుకుంటాం. తీసుకుని వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇస్తాం ఫ్రీగా. మూడు రోజులు ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళ స్కూల్ వాళ్ళ ఊర్లో మా కార్యకర్తలు వెళ్ళి స్కూల్ ఎక్కడైతే బాగుంటుంది అన్నది ఒక టెంపుల్ కానీ లేకపోతే స్కూల్ కానీ తీసుకుంటా రోజుకు రెండున్నర గంటల సేపు స్కూల్ చెప్తారు. ఈ స్కూల్లో మనం చెప్పేది ఏంటంటే కేవలం హిందూ సాంప్రదాయం కోసం చెప్తామండి. ఆ హిందూ సాంప్రదాయం కోసం చెప్పి వాటిల్లో ఇతర మతాలను దూషించడం కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. కేవలం మన హిందూ సాంప్రదాయాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలన్న దాన్ని, ఉన్న మతాన్ని మనం ఎలా నిలబెట్టుకోవాలన్న దాని మీద మా మా సమీక్ష అంతా ఉంటుంది. ఆ స్కూల్ పిల్లలు ఐదు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రమే ఉంటుందండి. వాళ్ళని ఎందుకు తీసుకున్నారంటే మొక్క వంగన మానే వంగన అన్నట్టుగా వాళ్ళనే తీసుకుంటే వాళ్ళకి వాళ్ళ మన హిందూ సాంప్రదాయం ఇంకా డెవలప్ అవుతుందన్న ఉద్దేశంతో వాళ్ళని తీసుకున్నాం. ఇలాగే రాజమండ్రిలో మాకు ట్రైనింగ్ సెంటర్ ఉంది. వీళ్ళకి మంత్లీ అభ్యాస వర్గ్ అని చెప్పి ఎక్కడికక్కడ ఆంచల్ ఆంచలు సంచి రకరకాలుగా ఉంటాయండి. పది స్కూళ్ళు కలిపితే ఒక సంచి అండి, ముప్పై స్కూళ్ళు కలిపితే సంచి అంటారు. అలాంటి నాలుగు సంచులు కలిపితే ఒక ఆంచెలు, అలాంటి నాలుగు ఆంచెలు కలిపితే సంబాగు. ఆ సంబాగు నేను ప్రెసిడెంట్ అనమాట. ఇదివరకు బాగుండేది, బాగు తీసేసారు, ఇప్పుడు సంబాగులో కలిపేశారన్ని. మాకు ఆంచెలకి ఆంచెల కార్యకర్తలు, సంచికి సంచి కార్యకర్తలు ఉంటారు. వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు అనమాట. వాళ్ళందరికీ మాంధన్ అంటే నెల నెల జీతాలు ఉంటాయి కానీ మాకు మాకు మాత్రం ఏముండవు. మేము సీ ఫ్రీ సర్వీసే చేస్తాం. కేవలం సర్వీస్ ఓరియంటెడ్ కానీ మాకు మేము డబ్బుల కోసం ఆశించి దీంట్లోకి రాలేదు. కేవలం మన హిందూ సాంప్రదాయం నిలబెట్టడం కోసం మా ఉద్దేశం. నేను రైల్వేలో పనిచేసి రిటైర్ అయ్యాను. తర్వాత ఇందులో ఈ దీంట్లో దగ్గర దగ్గర నాలుగేళ్ల నుంచి పనిచేస్తానండి. జై శ్రీరామ్.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.